హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు చక్రాలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇలా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో కూడా చూద్దాం. కొన్ని సైడ్స్ వీటిని మురుకులు అని కూడా అంటారు. ముందుగా ఒక బా గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి ఒక రెండు గ్లాసుల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. ఇది వెయిట్లో వచ్చేసి హాఫ్ కేజీ బియ్యం పిండి. ఆ తర్వాత వచ్చేసి ఒక గ్లాస్ వరకు శనగపిండి తీసుకోవాలి. ఇది వెయిట్లో వచ్చేసి పావు కిలో, అంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇది ఒకసారి అలా మిక్స్ చేసుకొనేసి దానిలోకి వాము ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు తీసుకోవాలి. క్రష్ చేసి వేసుకోవాలండి, అలానే వేసేసుకోవద్దు. ఆ తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీరు కారం ఎక్కువగా తినాలనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోవచ్చు, తక్కువగా అనుకుంటే కొంచెం తక్కువగా వేసుకోవచ్చు. ఆ తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేను వన్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసాను. తర్వాత వాము, ఉప్పు, కారం బాగా పిండికి పట్టేలా చేత్తో బాగా కలుపుకు బాగా ఒత్తుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ప్రెస్ చేస్తూ బాగా. ఇలా ప్రెస్ చేసి బాగా తీసుకున్న తర్వాత కొంచెంగా పిండి నోట్లో వేసుకొని చూడండి. టేస్ట్ వా ఉప్పు కారం సరిపోయాయని చూసుకోండి, లేదంటే ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత కాగిన నూనె ఒక గరిటె వరకు వేసేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల చక్రాలు అనేవి క్రిస్పీగా వస్తాయి, బాగా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఆ తర్వాత చేత్తో ఒకసారి కలిపేసుకొనేసి కొంచెం కొంచెంగా వాటర్ పోసేసుకుంటూ పిండి మొత్తాన్ని బాగా ప్రెస్ చేస్తూ కలిపేసేయాలి. ఒకేసారి పోయొద్దు వాటరు, ఒకేసారి పోసామంటే పిండి లూజ్ అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా కలిపేసుకోండి. ఆ తర్వాత పిండి పక్కన పెట్టేసి చక్రాల ప్లేట్ ఒకటి తీసుకోవాలి. నేను మీరు ఏ సైజులో ఉన్నదైనా, అంటే వెరైటీస్ ఉంటాయి కదా, రుబ్బెన్ పకోడీ అట్లా ఇట్లా అనేసి, అట్లా వెరైటీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే సన్నది తీసుకున్నాను. తర్వాత ఆ చక్రాల గొట్టంలోకి కొంచెంగా ఆయిల్ వేసుకోవాలి. దాన్ని చేత్తో బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల పిండి వేసినప్పుడు దాంట్లో అతుక్కుపోకుండా నీట్గా వస్తాయి.
నెక్స్ట్ కొంచెం పిండి తీసేసుకొని దానిలో పట్టినంత వరకు పెట్టుకోవాలి. కొంచెం పైన గ్యాప్ ఉంచేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఫిక్స్ చేసేసుకోవాలి. అలా ఫిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసి ఒక బాండీలో ఆయిల్ తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ కాగిపోయిన తర్వాత చక్రం వత్తేసుకోవడమే. ఆయిల్ కాగిందని మనకి ఎలా తెలుస్తుందంటే చిన్న పిండి కొంచెం అట్లా వేస్తే వెంటనే పైకి వచ్చేసేయాలి, అప్పుడు ఆయిల్ కాగినట్టు. చక్రాలు వేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా ఈ మాత్రం కాగే కాలాయంటే సరిపోతుంది. చక్రం కాలిందని ఎలా తెలుస్తుందంటే గరిటె పెట్టి దాని మీద ఒకసారి కొట్టామంటే టక్ టక్ అని సౌండ్ వస్తుంది. లేదు అంటే ఆయిల్ నురగంతా పోయేంత వరకు ఉంటే వేగిపోయినట్టే. చూడండి, ఇలా నురగంతా వెళ్ళిపోవాలి, అప్పుడు వేగిపోయినట్టు. ఇలా చేసేసి పెట్టుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.